సంస్కరణల మేళవింపులతోనే పాలన చేసిన చంద్రబాబు. సంస్కరణలు మేళవింపుతోనే అంటే సంస్కరణలను మిక్స్ చేసుకుంటూనే పాలన చేసిన చంద్రబాబు నాయుడు నవయువ నాయకుడు అనమాట. పంతొమ్మిది వందల తొంభై ఐదు కానీ, తొంభై ఆరు కానీ, రెండు వేల పద్నాలుగు కానీ, రెండు వేల ఇరవై నాలుగులో కానీ ఎప్పుడైనా ఆయన సంస్కరణతోనే పాలన మేళవించారన్నమాట. ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుగుణంగా కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తూనే ఉండేవారన్నమాట. చంద్రబాబు నాయుడు స్టైల్ ఇది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు జన్మభూమి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఎవరిని ఊరిని వారు బాగు చేసుకోవాలంటూ పిలుపునిచ్చారు. శ్రమదానాన్ని ప్రోత్సహించారు అప్పట్లో. ఎందుకంటే ఈయన అప్పుడు శ్రమదానం చేసి చాలా కార్యక్రమం మా చిన్నప్పుడు బాగా జరిగేది అనమాట. మాకు అసలు గుర్తుకోవడం శ్రమదాన కార్యక్రమాలు ఊరు వాడ జరిగేవి. అలాగే శ్రమదానం ప్రోత్సహించి రాష్ట్రాన్ని ఒక పద్ధతిగా తెచ్చారన్నమాట. అలాగే ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో పీ ఫోర్ అంటూ కొత్త కార్యక్రమాన్ని కూడా చేపట్టారన్నమాట. వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు స్వర్ణ చతుర్భుజం వంటి పెద్ద ప్రాజెక్టులు కూడా ప్రైవేట్ ప్రైవేట్ పెట్టుబడులకు ఆస్కారం ఇచ్చేందుకు చంద్రబాబు నాయుడే కారణం. ఇప్పుడు పీ ఫోర్ జత చేసి ప్రజలను ఇందులో భాగస్వాములు చేస్తున్నారు కూడా. సమాజంలో ధనవంతులను పేదలు సాయం చేసే మార్గదర్శకులుగా మారుస్తున్నారు కూడా చంద్రబాబు నాయుడు. అంటే పీ ఫోర్ అంటే ధనవంతుల్ని పేదలు సహాయం చేసే మార్గదర్శకులుగా మార్చడం అనమాట పీ ఫోర్ విధానం. పి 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 అన్నమాట ఇది. అప్పట్లో ఈ సేవా కేంద్రాల ద్వారా అంటే రెండు వే రెండు వేల ప్రాంతంలో ఈ సేవా కేంద్రాల ద్వారా ప్రజల సేవలు ఇస్తే, ఇప్పుడు వాట్సాప్ అంటే రెండు వేలలోనే ఈ సేవా కేంద్రాల ద్వారా వస్తే రెండు వేల ఇరవై ఐదులో వాట్సాప్ ద్వారా ప్రజలకు రెండు వందల యాభై సేవలను సమ కూర్చున్న చోటే పొందేలా కార్యక్రమం రూపొందించారన్నమాట. మన ఇంట్లో కూర్చొని వాట్సాప్ ద్వారా రెండు వందల యాభై సేవలు మనం కూర్చున్న చోట నుంచే సాధించవచ్చు. అప్పట్లో ఈ సేవా కేంద్రాలను కూడా చంద్రబాబు నాయుడు పుణ్యమే ప్రారంభమైన రాష్ట్రంలో. అలాగే విజన్ టూ ట్వంటీ ట్వంటీలో IT సేవలను ప్రోత్సహించారు కూడా. విజన్ ట్వంటీ ట్వంటీలో IT సేవలను కూడా ప్రోత్సహించారు చంద్రబాబు నాయుడు. ఐఓటీకి ప్రాధాన్యత కూడా ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు. ఇప్పుడు vision twenty forty seven artificial intelligence, drone వినియోగం వంటివి కీలక పాత్ర పోషించగలుగుతాయని ముందుగా గుర్తించి ఆ విధంగా రాష్ట్రాన్ని ముడుగులు ముందడుగులు వేయిస్తున్నారు. డ్రోన్ సమ్మిట్ని కూడా నిర్వహించారు. అంటే రెండు వేల నలభై ఏడుకి ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డ్రోన్ల వినియోగం పెరుగుతుంది కాబట్టి దాని నుంచి కూడా ఇప్పటి నుంచి ఆలోచిస్తున్నారు అనమాట. చంద్రబాబు పాలన ఎప్పుడు ఆర్థిక సమస్యలు వెంటాడుతున్న క్రమశిక్షణతో ఆర్థిక సంస్కరణలు చేపట్టి అడుగులు ముందుకు వేశారన్నమాట. చంద్రబాబు నాయుడు పాలన ఎప్పుడూ ఆర్థిక సమస్యలే, కానీ క్రమశిక్షణతో ఆర్థిక సమస్యలను చేపట్టి ముందుకు వెళ్ళేవారు. నాడు విద్యుత్ సంస్కరణ చేపట్టి విద్యుత్తులను విద్యుత్ ఉత్పత్తిలో రాష్ట్రం స్వయం సమృద్ధి సాధించేలా కృషి చేశారని ప్రతిపక్షాలు కూడా ఒప్పుకుంటున్నాయి.
అంటే అప్పట్లో విద్యుత్ సంస్కరణ చేపట్టిన వ్యక్తి కూడా ఇది మన ముషీరాబాద్, అది మన బషీర్బాగ్ విద్యుత్ సంఘం జరిగి ఒక కాల్పులు జరిగేది కదా, మాకు చిన్నప్పుడు బాగా గుర్తు. అప్పుడు జరుగుతున్నప్పుడు ఈ విద్యుత్ సంస్కరణ టైంలోనే కాల్పులు కూడా జరిగాయి. ప్రస్తుతం సౌర విద్యుత్ ఉత్పత్తి రాష్ట్రం దేశంలో నెంబర్ వన్ నుంచి నెంబర్ వన్గా మార్చేందుకు, ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా రూపొందించేందుకు కూడా ప్రణాళిక రచిస్తూ ముందుకు సాగుతున్నారు అనమాట. రెండు వేలలో నేను ఈ గవర్నెన్స్ ప్రారంభించింది కూడా చంద్రబాబు నాయుడే. పంతొమ్మిది వందల తొంభైలో ప్రధాని వాజ్పేయి హయాంలో దేశంలో టెలికాం సంస్కరణలు ఊతమిచ్చిన ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు. నాడు చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కమిటీయే టెలికాం రంగంలో ప్రైవేటు పెట్టుబడులను అనుమతులు ఇచ్చింది. అంటే ఈ రోజుని అంతకుముందు ఎలా ఉండేది, ఒక టెలిఫోన్ కావాలంటే కొన్ని సంవత్సరాల పాటు వే వేచి చూడవలసి వచ్చింది. కానీ టెలికాం రంగం ప్రైవేటు పెట్టుబడులను అనుమతి ఇచ్చిన కమిటీలోని చంద్రబాబు నేతృత్వంలో కమిటీయే ప్రైవేట్ పెట్టుబడులు అనుమతి ఇచ్చింది. ప్రధాని మోదీ హయాంలో నోట్ల రద్దు తర్వాత డిజిటల్ చెల్లింపులపై కమిటీ చైర్మన్గా ఉండి తగిన సిఫార్సులు కూడా చంద్రబాబు నాయుడు చేశారన్నమాట. మోదీ హయాంలో నోట్ల రద్దు తర్వాత డిజిటల్ చెల్లింపుల కమిటీ చైర్మన్గా కూడా చంద్రబాబు నాయుడు అనమాట. ఇలాగ సంస్కరణలకు మేళవింపు చంద్రబాబు నాయుడు. అప్పట్లో టెలికాం రంగాన్ని డెవలప్ చేయాలన్నా, ఈ సేవలు డెవలప్ చేయాలన్నా, అంటే నేను చంద్రబాబు నాయుడు డబ్బా కొట్టడం కాదు, చంద్రబాబు నాయుడులో మైనస్లు కూడా ఉన్నాయి. ఆయన తర్వాత వీడియోలు చర్చిద్దారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు యొక్క మైనస్లని తర్వాత చర్చిద్దారు. అంటే చంద్రబాబు నాయుడిని మనం పొగుడుతాము, ప్లస్ అలాగే ఆయన తప్పులను కూడా ఎత్తి చూపిస్తాం Idf. కానీ మంచి మంచి మంచిగా చెప్పాలి, చెడు చెడుగా చెప్పాలి, అందుకనే చెప్తున్నాం. డిజిటల్ చెల్లింపులు కమిటీ కూడా ఈయనే. ప్రైవేట్ పెట్టుబడులు టెలికాం రంగంలో ప్రైవేట్ పెట్టుబడులు రావడానికి కూడా ఆ సంఘానికి కూడా డైరెక్టర్ కమిటీ కమిషన్ కమిషన్లో కూడా కమిటీలో కూడా మెంబర్ కూడా చంద్రబాబు నాయుడే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.